చూస్తే నువ్వు ఎక్కడికి వచ్చినా సరే వాటి గురించి మాట్లాడితే నీ అవినీతి గురించి కథలు కథలుగా చెప్పుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. అందుకనే చెప్పాం, ఈ మధ్య మేనేజర్ గంగాధర్ రెడ్డి విషయం ఇక్కడే పెట్టి ఫోన్ పే ద్వారా చూపించాం, మొత్తం ఆధారాలతో సహా చూపించాం. గంగాధర్ రెడ్డి గంగాధర్ రెడ్డి కొడుకుది ఆయన ఒక వివరణ ఇచ్చాడు, నేను సోషల్ మీడియాలో చూశాను. మా కొడుకు కన్సల్టెంట్, ఆయన బిల్లులు చేస్తుంటాడు. ఆ బిల్లులు చేసినప్పుడు ఆయన చేసేటువంటి డబ్బు పొరపాటు మా అకౌంట్లో పడుతుంది, మా అకౌంట్లో పట్టడం లేదే. అట్టోడు ఎవడో పుణ్యాత్ముడు మా అకౌంట్ వేయచ్చు కదా, నీ అకౌంట్లోనే ఆయన చెప్పాడు, మా కొడుకు అకౌంట్ లో పడాల్సిన డబ్బులు పొరపాటున నా అకౌంట్ లో కొట్టి, పొరపాటున మా అకౌంట్ రోజు చూసుకుంటున్నాను చిన్నప్పటి నుంచి, నేను ఏమన్నా పడ్డాయేమో పొరపాటున ఇబ్బందులు ఉన్నాయని చెప్తే పట్టడం లేదే, నీకు somireddyకి ఎందుకు పడుతున్నాయంట? కొడుకు కావాల్సిన పడాల్సిన డబ్బులు అబ్బ దాంట్లో పడుతున్నాయంటే అది ఊరు పడుతుంది, అబ్బ కొడుకు ఉండే somireddyకి పడుతుంది, ఈరోజు గంగాధర్ రెడ్డి చెప్పాడు నాకు పడుతుంది, మిగతా వాడికి ఊరు పట్టాలి. అందుకని నీ దగ్గర somireddy దగ్గర ట్రైన్ అయినావు కాబట్టి మరి నాయన అంతా నీ మీద వేసుకోకూడదు, కొంత నీ మీద వేసుకోవాలి, కొంత నీ కొడుకు మీద వేసుకోవాలి. నన్ను చూడు, నేను కొన్ని పనులు ఏం చేస్తాను, కొన్ని పనులు నా పనులు నా కొడుకు చేస్తాడు. కాబట్టి అవినీతిలో కూడా మేమిద్దరం బాగా చేస్తాం, కొంత అవినీతిని ఏం చేస్తాం, కొంత అవినీతి మా కొడుకు చేస్తాడు. కాబట్టి ఇప్పటి నుంచి నేను ట్రైన్ చేశాను కాబట్టి మీ బిడ్డను కూడా ఈ విధంగా ట్రైన్ చేయను ఆయన అని చెప్పి అబ్బా కొడుకులు ఇద్దరు కూడా ఈరోజు వాటర్లో పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇవన్నీ వద్దు, ఈ కథలన్నీ వద్దు. నువ్వు తెలిసి రాసావో తెలియక రాసావో నేను ఆ లెటర్ చూస్తే దేవుడు somireddy డిక్టేట్ చేసినట్టు వాడు చదువు సంధ్య ఏదో చేసినటువంటి ఎందుకంటే సర్వీస్ రూల్స్ ఉంటాయి, సర్వీస్ నిబంధనలు ఉంటాయి. నీ కొడుకు నిజంగా కన్సల్టెంట్ పెట్టి ఉద్యోగం చేసినా ఆ ఉద్యోగం చేస్తే, అయ్యా నా కొడుకు ఇదిగో నేను చేసేటువంటి నేను డీల్ చేసేటువంటి క్లయింట్ల దగ్గర మా కొడుకు ఉద్యోగం చేస్తున్నాడు, వ్యాపారం చేస్తున్నాడు, కాబట్టి దానికి సంబంధించి ఇదిగో ఇవి సపరేట్ అని చెప్పి సర్వీస్ రూల్స్ ప్రకారం ముందు నువ్వు డిక్లేర్ చేయాలి. ఏమీ లేకుండా ఆడికి ఎత్తుకుంటే ఏసీబీలు పట్టుకున్నాడు, అలా ఈడు నాకు అప్పు అసలు ఇచ్చాడు అని చెప్పి చెప్పనా? దొరికేది ఏముంది కన్నా? ఏసీబీ వాళ్ళకి ఒక్కడు కూడా దొరకడు అధికారి. ఏం చెప్తాడు? అయ్యా ఆయన నాకు అప్పు ఇయ్యాలా, ఆయనకి నేను అప్పిచ్చాను, లేదా నేను ఆయన అప్పు అడిగాను, ఆయన అప్పిస్తానని చెప్పి ఇంకో మోసం చేశాడు, ఏదో ఒకటి చెప్తాడు. అది కాదు, జరిగినటువంటి దాంట్లో నీ అకౌంట్ లో ఫోన్ పేలో పడ్డప్పుడు వాళ్ళు క్లియర్ గా డిస్క్రిప్షన్ కూడా రాస్తున్నారు, ఎస్డిఎంఎఫ్ పేమెంట్ ఇది త్రీ బిల్స్ కి సంబంధించినటువంటి పేమెంట్ తాలూకు డబ్బు అని చెప్పి చెప్పింది. ఇంకా మీరు బుకాయించేటువంటి పనులు, రకరకాలుగా మాట్లాడేటువంటి పనులు దయచేసి somireddy డైరెక్షన్ లో చేయొద్దు అని చెప్పి చెప్పి నేను కోరుతున్నా. ఈరోజు చెప్పాడు, ఏమని చెప్పాడు? గోవర్ధన్ రెడ్డిలో కరోనాలో కట్టాడు చెప్పాడు. నేను ధైర్యంగా చెప్పా, కరోనాలో నేను ఏమి సేవలు చేశానో, నా డబ్బు ఎంత ఖర్చు పెట్టుకున్నానో, ఏ విధంగా చేశాను అనేటువంటిది ప్రజలకు తెలుసు, పైన భగవంతుడికి తెలుసు, నాకు తెలుసు. నీ సర్టిఫికేట్ నాకేం అవసరం లే, ఇలాంటి పుండాకోర సర్టిఫికేట్లు నేను తీసుకోను, నువ్వు చెప్పినంత మాత్రం నాకు ఆ సర్టిఫికేట్ అవసరం లే. అయితే నీ ఇల్లు అలీపురంలో ఉండే నీ ఇల్లు ఏ విధంగా కట్టావు అనేటువంటిది నేను నోరు తెరిస్తే నాకు సంస్కారం అడ్డం వస్తుంది. ఏదో ఇంటి గలీజ్ పనులతో ఆ ఇల్లు కట్టావు నువ్వు, ఆ ఇంట్లో ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించావు అనేటువంటిది నేను మాట్లాడితే నీ కళ్ళలో నీళ్లు కాదు రక్తం కారుతుంది, గుర్తుపెట్టుకో. దాన్ని బీ హౌస్ అంటారు. దాన్ని నువ్వు కట్టినటువంటి ఆ ఇంటిని ఇంగ్లీష్ లో బీ హౌస్ అంటారు, గుర్తుపెట్టుకో. ఎలా కట్టారు అనేటువంటి చెప్పాననుకో తట్టుకోలేవు, చచ్చిపోతావు ఆత్మహత్య చేసుకుని.
అటువంటి పరిస్థితి ఏర్పడింది నీకు, గుర్తుపెట్టుకో. ఎందుకంటే నువ్వు అన్నావు కాబట్టి నువ్వు కరోనా హౌస్ కరోనా హౌస్ నీ ఇంటి చరిత్ర తెలియక నీ ఇంటి లాగానే అందరూ బతుకుతారు, నీలాగానే అందరూ బతుకుతారని చెప్పి చెప్పనుకోవడం నీ యొక్క బుద్ధి తక్కువతనం అని గుర్తుపెట్టుకోను. మాట్లాడుతూ ఉంటాం ఆయన కొవ్వు కొరికి వచ్చినట్టు కాకపోతే నీలాగా ఎయిడ్స్ పేషెంట్ లాగా ఉండాలా? ఉండాలా? సిగ్గుమాలోడా నువ్వు ఎయిడ్స్ తో ఉన్నట్టు ఉంటే నీలాగా అందరు లేరని చెప్పి అందరు కొంచెం బాగుంటే ఆయన వావ్ అయిన అనుకోవు, తినం తిన్నటువంటి నీలాగా ఎయిడ్స్ పొద్దున ఎయిడ్స్ అలవాట్లు మాకు లేవు కదా, అందుకని నీలాగా బికారు లాగా ఎయిడ్స్ పేషెంట్ లాగా ఎవరు ఉంటారు? ఎస్, కొవ్వు ఇక్కడ వెళ్ళినప్పుడు మామూలుగా ఆరోగ్యంగా ఉండాలనుకున్నాం, నేను ఆయన కొడితే పోరాడాలనుకున్నప్పుడు అంటే ఉంటాను. కానీ నీలాగా ఎయిడ్స్ దగ్గర ఎయిడ్స్ ఉన్నట్టుగా ఆ ఎయిడ్స్ డబ్బు ఉన్నట్టుగా కొంచెం చూపించుకో, చూపించుకొని ఉంటావు ఇప్పటికే ఏదైనా వైద్యం తీసుకుంటున్నావు అంటే. కాబట్టి మాట్లాడితే నీ క్యారెక్టర్ ఏంది, నీ అవినీతి ఏంది, నీ క్యారెక్టర్ ఏంది, సంసారంలో ఉన్నా నేను నీళ్ళలో రాణిస్తారా, బయట కదా పెడతాను, నేను బయట ఉంటాను, నేను మాట్లాడిస్తానని చెప్పి నీ బ్రతుకు ఎట్లాంటిది అనేటువంటి దాని గురించి తెలియదా? కాబట్టి ఈరోజు ఒకటి చెప్పాడు, ఒక తెలుగుదేశం వాడు చెప్పాడు, నవ్వు వచ్చింది. ఏ ఎప్పుడు లేదు ఇక్కడ ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు గోలగమూడిను కసుమూరు ఆయన డైమండ్ డబ్బా ఆడుకున్నారంటే, అయ్యా వాడు శ్రీనివాస మహల్ దగ్గర డైమండ్ డబ్బా ఆడించేవాడు ఎమ్మెల్యే అయితే ఆడుకునేట్టుంటారు అన్నాడు. వాడు శ్రీనివాస మహల్ దగ్గర అదే పని కదా, వాడికి డైమండ్ డబ్బా ఆడించినా కదా. అటువంటి వాడికి ఎమ్మెల్యే పదవి వస్తే ఎక్కడ డైమండ్ డబ్బాకు అవకాశం ఉన్నాడు ఎత్తికి కదా ఆడిస్తుంది డైమండ్ డబ్బా అని చెప్పి చెప్పిన మాట్లాడాడు. కాబట్టి నేను చెప్పేది నువ్వు అన్నావు, ఏమన్నావు, పిహెచ్డియా వంకాయ పులుసాను. అవును, నేను పిహెచ్డియా వంకాయ పులుసు పక్కన నీకంటే చదువు వస్తుంది దరిద్రుడా. నువ్వు నిద్రలేసి ఏం చేసేవాడివి? ఆ ఇంటర్వెల్ వచ్చినప్పుడు ఉదయం అంతా బయట తిరుగుతుంది, ఇంటర్వెల్ సమయానికి వస్తుంది, అక్కడికే పాప మట్టి మంచిగా తాగడానికి బయటకు పోతే వాళ్ళ పుస్తకాలను తెలిసిపోయి చాకలి బెల్లానికి వేసేస్తుంది. నీకు ఎట్లా వస్తుంది చదువు? ఎట్లా వస్తుంది నీకు చదువు? ఎట్లా వస్తుంది చెప్పు? నువ్వు ప్రమాణం చేసి అయ్యా నేను శనగల బెల్లాలకి నా తోట ఉన్న పిల్లకాయల పుస్తకాలు తీసుకెళ్ళి అక్కడ పైకి చెప్పు చెప్పు. నీ బతుకంటాడు చెప్పాను అంటే అందరూ ఉంటారు అనుకుంటే అందరూ అటు ఉండరు సోము, అందరూ కొంచెం బాగుండేవాడు ఉంటారు. నీలాగా శనగల బెల్లాలు తిని దానికి పూర్వలు పుల్లలు తీసిపోయాడు ఎయ్యరు. బుద్ధి తక్కువ చేర్చుకో. నువ్వు కాకపోతే దొంగ కాబట్టి చిన్నప్పటి నుంచి ఆ దొంగ పనులు చేసే అలవాటు ఉంది కాబట్టి అదే దొంగ పనులు అందరూ చేస్తారు అనుకుంటే నీలాగా పిహెచ్డి వంకాయ పులుసు ఉండదు. నువ్వు తినే వంకాయ పులుసే పులుసు తినేవాడు నువ్వు, పులుసు మీద మమకారం ఉండేటువంటి వాడు. అందుకని నేను ఏమంటారు ఎవరన్నా, ఎవరు somireddy అంటే పాత రోజులు ఏమని వాళ్ళు తెలుసు నా కొత్త కాలం somireddy అని తెలుసు నీకు. నీ కేరళ ఎక్కడ ఉన్నాడు somireddy అంటే కొత్త కాలం దగ్గర ఉన్నాడు పేరు. అందుకని నేను ఏమనే వాళ్ళు చాలా మంది అంటే వాడు కొత్త కాలం somireddy అని వాళ్ళు. కాబట్టి నీకు అంత ఘన చరిత్ర కలిగినటువంటి వాడివి, నువ్వు సంబంధించినటువంటి దాంట్లో నువ్వు కానీ నీ పనులు నువ్వు కానిస్తున్నావు పని. కానీ గ్రావెళ్ళు ఈరోజు పోదాం నాగపట్టు వారి కంటే దగ్గర ఏ విధంగా గ్రావెలు దోచుకున్నావో, ఏ విధంగా మట్టి దోచుకుంటున్నావో నేను అంతకుముందే చెప్పా. ఇసుకకు సంబంధించి ఎంతమందిని చంపేసేపటికి నీ ఇసుక దాహానికి ఎంతమంది చచ్చిపోయాడు. ఒక సోనాయపాలెంలోనే వంద కోట్ల రూపాయలకు సంబంధించి ఇసుక అవినీతి అని చెప్పా. పాపం ఒక ఎస్టీ దాంట్లో పడి చచ్చిపోయాడు వాడు, పాప డ్రెడ్జింగ్ వాడు ఒకరోజు పాపం యాక్సిడెంట్ వాడు చచ్చిపోయాడు. కాబట్టి తమ పనులు తాను నిరఘాటంగా చేస్తున్నారు. శివాలయం భూములు నేను పదిహేను సెంట్లు అన్నావు అంటే శివాలయం భూమి పదిహేను సెంట్లు దొంగతనం కదా, తిన్నాం కదా. ఆ లేఅవుట్ దగ్గర నేనేమన్నాను, ఒరి నాయన శివాలయం భూములు తినబాక మంచిది కాదు, అది దేవుడిది, ఆ సొత్తు దేవుడికి ఏదన్నా ఉంటే లేఅవుట్ దగ్గర తీసుకున్న ఆ కోటి రూపాయలు వెనక్కి పారేసి ఆ డబ్బు ఆ భూమి మీద శివాలయానికి ఇచ్చేయమంటే నా మీద కేసు పెడితే అదేమంటే శివాలయం భూములు ఎంత అన్నాడు నన్ను.
నువ్వు పామాయిల్ పామాయిల్ ట్యాంకర్ మొన్నటిదాకా ఉండిందాడ ఎడ రోడ్డు పక్కన ఆ దొంగలు నీ చుట్టూ తిరిగి దొంగలేసి కొట్టి పాపం తీసుకెళ్ళేదని యాక్సిడెంట్ అని చెప్పి దోసేది. మొన్న ఆ తుఫాను అది కొట్టకపోయింది నా ట్యాంకర్ లేదు, లేకపోతే ఆడ కనబడతలేదు. అది ఎట్టపోయింది ట్యాంకర్ వాళ్ళు ఎంత పోరంటే ఎట్టకపోయింది అదే అని మొత్తం కొట్టకపోయింది పాపం. అది మొన్న వర్షానికి ఏం చెప్పి చెప్పి చెప్పారు మొన్న వచ్చిన తుఫాను. నీ బుద్ధి నీ బొత్తు ఎట్టటువంటిది, లేకపోతే నువ్వేమన్నా దోషేమన్నా అనుమానం, ఆ వర్షంలో ఎవరు చూడరు కదా దోష పర్యటన రోజు దారిని అందరూ చూసిన దాని గురించి మాట్లాడుకుంటున్నారు అని చెప్పి దోష తెలియదు. ఆ పామాయిల్ ట్యాంకర్ అసోసియేషన్ పెడితే ఆ లోకల్ గా ఉండేటువంటి వాళ్ళందరూ ఇబ్బందులు పడుతుంటే అన్ని రకాలైనటువంటి. నేను చెప్పేది నువ్వు లాస్ట్ కి ఎంత దరిద్రుడా, కృష్ణపట్నంలో వేణుగోపాల స్వామి దేవస్థానంలో మూడు కోట్ల రూపాయల టెండర్లు పిలిస్తే ఆ మూడు కోట్ల రూపాయల టెండర్కి పది మంది వేస్తే టెక్నికల్ బిడ్ ఓపెన్ అయితే ఫైనాన్షియల్ బిడ్ ఓపెన్ చేస్తే నీకు రావాల్సిన పది పర్సెంట్ ఏదైతే ఉంది, ఎందుకంటే కాంపిటీషన్ ఉంది, దేవుడి డబ్బులు వెంటనే చెల్లింపులు జరుగుతాయి, రూపాయికి రెండు రూపాయలు నువ్వు ఎస్టిమేట్ వేయించావు కాబట్టి దాని దగ్గర నీ డబ్బులు రాలేదని దేవుడి డబ్బులు కాచిపడి ఆ టెండర్ ఓపెన్ చేయకుండా ఆపిస్తావా? ఎవడన్నా కడుపుకు కూడి తినేవాడు ఏముంటాడో నాకు తెలియదు, కడుపుకు కూడి తినేవాడు ఎవడన్నా ఈ పనులు చేస్తాడా? దేవుడు సొత్తు ఎవరన్నా పాల్పడతారా? చివరికి రైల్వే భూములకు సంబంధించినటువంటి గ్రామాలు కూడా అమ్ముకుంటేవి. ప్రజలాస్తి, ప్రభుత్వం ఆస్తి, దేవాలయం ఆస్తి, రైల్వే ఆస్తులు కూడా లాస్ట్కి చివరికి అమ్ముకునేటువంటి పరిస్థితికి వస్తుంది.
Nellore ప్రజలకు గుడ్ న్యూస్. మిడిల్ క్లాస్ బడ్జెట్లో అదిరిపోయే ఇండిపెండెంట్ హౌస్, మీ కలల ఇంటిని నిజం చేసుకునే సూపర్ ఆఫర్ వచ్చేసింది. nellore సిటీకి కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలో ప్రశాంతమైన వాతావరణంలో అత్యాధునిక సదుపాయాలతో నుడా అప్రూవల్తో బడ్జెట్ ధరలో మీకోసం రెడీగా ఉన్నాయి. కేవలం అరవై ఐదు లక్షల నుంచే అదిరిపోయే ఇండిపెండెంట్ హౌస్ మీకోసం. కేవలం రెండు లక్షల అడ్వాన్స్ బుకింగ్తో మీ ఇంటిని బుక్ చేసుకునే అవకాశం. అన్ని నేషనల్ బ్యాంక్స్ నుండి లోన్ సౌకర్యం కూడా అందుబాటులో ఉంది. గుండ్లపాళెం, ధనలక్ష్మీపురం, nellore పరిసర ప్రాంతాల్లో ఈ అద్భుతమైన విల్లాస్ మీ కుటుంబానికి భద్రమైన భవిష్యత్, మీ పిల్లలకి మంచి వాతావరణం కావాలంటే ఇదే సరైన అవకాశం. మిస్ అవ్వకండి, ఇప్పుడే బుక్ చేసుకోండి. M K R constructions, Shri Balaji Brindavanam, Nellore. Builder Kishore Reddy, seven four one six triple zero triple one, nine four nine four one four one seven five six.